తాండూరు పట్టణంలో ట్రాఫిక్ సమస్యని అధిగమించడానికి ఈ ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద స్పీడ్ని కంట్రోల్ చేయడానికి మరి కొన్ని బ్యారికేడ్స్ కావాలని చెప్పి టౌన్ సిఐ గారితో మాట్లాడి, తద్వారా వారు సంతోష్ గారు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ కాలేజెస్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి మనకి అడిగితే వాళ్ళు సుమారు 20 వరకు మనకి బ్యారికేడ్స్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ జంక్షన్ దగ్గర పెట్టేసి స్పీడ్ కంట్రోల్ చేయడానికి మనం ఉపయోగిస్తున్నాం. అట్లాగే స్కూల్ టైమింగ్స్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా సిటీ అవుట్స్కట్స్లోనే భారీ వాహనాలు, గూడ్స్ వెహికల్స్ అన్నీ కూడా బయట ఆపేసి స్కూల్ టైంలో ఇబ్బంది కలగకుండా చూస్తున్నాము. అంటే ఇప్పుడు మన వీళ్ళు చెప్పినట్టుగా స్కూల్ టైమింగ్స్లో ఆకతాయిలు కానీ మోటార్ సైకిల్స్ వాళ్ళు అతి వేగంగా సైలెన్స్ లేకుండా నడిపి అట్లాంటిది ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. అట్లాగే ట్రాఫిక్ నియంత్రణకి అన్ని విధాలుగా సహకరిస్తాము. మేము ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లలకి, విద్యార్థులకి అందరికీ కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసి గట్టిగా పిల్లలు ఎవరు కూడా స్కూల్కి వెహికల్స్ తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. మళ్ళీ మేము కేసులు బుక్ చేసిన తర్వాత వాళ్ళు మా పిల్లలు అని వాళ్ళు అడగడం కంటే ముందు కూడా వాళ్ళు పిల్లలు వెహికల్స్ డ్రైవ్ చేయకుండానే వాళ్ళు ఒక సర్క్యులర్ జారీ చేసేసి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఈ ట్రాఫిక్ నియంత్రణకి కావాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తాం.
సార్, సీటింగ్ పైన అడిగాను.
సిటీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక head constable Chandrasekhar and women PC Radhika వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మార్నింగ్ అవర్స్లో బస్ స్టాండ్ వద్ద, జూనియర్ కళాశాల వద్ద కూడా వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళకి మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు కూడా ఒక కంప్లైంట్ రావడంతో దాన్ని అటెండ్ చేయడం జరిగింది. పెట్రోలింగ్ మఫ్టీలో ఉంటారు. అట్లాగే ఇంకా లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా పెట్రోలింగ్ టీమ్స్ మహిళా జూనియర్ కళాశాల వద్ద, డిగ్రీ కళాశాల వద్ద, బస్ స్టాండ్ వద్ద కూడా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ఈవ్ టీజింగ్ కంప్లైంట్స్ ఉన్నా మేము వెంటనే అటెండ్ చేసి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతాం.